ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ముళ్ళ గులాబీల ఇద్దరు పిల్లలు ద్రాక్ష పండ్లు తింటూ ఉన్నారు. వారిలో ఒకడు, ద్రాక్ష పండ్లు చాలా బాగున్నాయి కదా అన్నాడు. అది విన్న మరొకడు, బాగున్నాయిలే, కానీ వాటిలో గింజలున్నాయి అన్నాడు. కాసేపటికి వాళ్ళిద్దరూ తోటలోనికి నడిచి వెళ్ళి అక్కడున్న గులాబీ చెట్టును చూచారు. వారిలో ఒకడు ఆనందంగా, అబ్బా, ఆ ఎర్ర గులాబీలు ఎంత అందంగా ఉన్నాయో అన్నాడు. అప్పుడు రెండోవాడు, ఏం బాగున్నాయి, వాటి నిండా ముల్లే అన్నాడు. ఎండ ముదిరింది. ఇద్దరు కూల్ డ్రింక్ కోసం ఒక షాపు దగ్గర ఆగారు. కాసేపు డ్రింక్ చప్పరించాక రెండోవాడు, నా సీసాలో సగం డ్రింకు అప్పుడే అయిపోయింది అన్నాడు. మొదటివాడు వెంటనే, నా సీసాలో ఇంకా సగం మిగిలి ఉంది అన్నాడు. ప్రియులరా, ఈ కథ నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి దాని గురించి ఎల్లప్పుడూ నెగిటివ్గా మాట్లాడే మనుషులు ఉంటారు. వారు జీవితాన్ని ఎప్పుడు కూడా చీకటి కోణాల్లోనే చూస్తూ ఉంటారు. ఆ కోవకు చెందిన వారే ఇశ్రాయేలీలు. సంఖ్యాకాండం 11 అధ్యాయం మొదటి వచనంలో, జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. ప్రియులారా, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి బయలుదేరి సీనాయి పర్వతం దగ్గరకు వచ్చారు. ఆ సీనాయి పర్వతం దగ్గర సుమారు 2 సంవత్సరాల 11 నెలలు గుడారాలు వేసుకొని నివసించారు. రెండవ సంవత్సరం రెండవ నెల 20వ తేదీన మళ్ళీ తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగించారు. వారు తమ ప్రయాణాన్ని కొనసాగించిన 3 రోజులకే వారికి కలిగిన ఆయాసమును గూర్చి సనగటం ప్రారంభించారు. అప్పుడు దేవునికి కోపం వచ్చింది. ఆ కోపం వల్ల యెహోవా అగ్ని వారి పాలెములో కొంతమందిని దహించి వేసింది. అప్పుడు జనులు మోషేకు మొర్రపెట్టారు. మోషే యెహోవాను వేడుకున్నాడు. అప్పుడు ఆ అగ్ని చల్లారింది. దేవుని అగ్ని రగులుకొనిన ఆ చోటికి వారు తబేరా అని పేరు పెట్టారు. వారు తమకు కలిగిన ఆయాసాన్ని గురించి సనిగారు. ఆ సనుగు దేవునికి కోపాన్ని రేపింది. ప్రియులారా, ఈరోజు ప్రతిదీ నెగిటివ్గా చూసినప్పుడు మనము కూడా దేవునికి విరోధంగా మాట్లాడుతూ ఉంటాం. ఈ దినాల్లో చాలా మందికి సహనం కరువైపోయింది. ఫిర్యాదు చేసే ఆత్మ ఈరోజు అనేక మందిలో పనిచేస్తుంది. మనము ప్రతి విషయాన్ని పాజిటివ్ దృక్పథంతో చూచినప్పుడు సనుగుకు అవకాశం ఉండదు. దేవుని బిడ్డలు సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోవాలి. దేవుడు వారికి ఇచ్చిన సమస్తమును బట్టి సంతృప్తి చెంది ప్రభువును స్తుతించాలి. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నాను అంటాడు. అంటే అపోస్తలుడైన పౌలుకు బాధలు లేవని కాదు, అందరికంటే ఎక్కువగా క్రీస్తు కొరకు శ్రమను కష్టాన్ని అనుభవించిన వాడు అపోస్తలుడైన పౌలు. కానీ ఆ శ్రమలలో కూడా దేవుడు చూపుతున్నటువంటి కృపను బట్టి సంతృప్తి చెంది ఈ సాక్ష్యాన్ని చెప్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితురా, సోదరి, కుటుంబాల్లో కొరతలుండొచ్చు, అంత మాత్రం చేత మనము అసంతృప్తితో సనగటం మంచిది కాదు. నెగిటివ్ ఆలోచనలను జయించటం సాధ్యమే. మనము దేవుని గూర్చి కానీ ఇతరులను గూర్చి కానీ కృతజ్ఞత చూపించటానికి కావలసిన అంశాలు మనకెన్నో ఉంటాయి. దేవుని ప్రేమను గురించి మనం ఆలోచించినప్పుడు ఆయనను పోషిస్తూ, కాపాడుతూ, శ్రద్ధ చూపిస్తూ ఉన్నాడు. వాటిని బట్టి దేవుని స్తుతించవచ్చు. అప్పుడు ముళ్ళు గురించి సనుక్కునే బదులు గులాబీని గురించి సంతసించి ఆనందించే బిడ్డగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ముళ్ళను మరిచిపోయి అందమైన గులాబీలు వంటి నీ కృపను, నీ సహాయాన్ని చూచి నేను స్తుతించే కృప మా వీక్షకులందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.